హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Lucknow Super Giants and S R H మధ్య జరిగిన మ్యాచ్ యొక్క రివ్యూ తెలుసుకుందాం. నిజంగా చెప్తున్నాను, నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను క్రికెట్ను చూస్తా ఉన్నాను. అయితే ఈరోజు జరిగిన బీభత్సం బ్యాటింగ్లో ఏదైతే ఎస్ఆర్హెచ్ చేసిందో ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే కేవలం నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే వన్ సిక్స్టీ సెవెన్ రన్స్ చేయడం అనేది, అది కూడా వికెట్ కోల్పోకుండా అనేది నిజంగా ఒక హిస్టరీ అని చెప్పవచ్చు. ఏ రేంజ్లో వాళ్ళ బీభత్సం సృష్టించారు S R H batsmens Travis Head and Abhishek Sharma అనేది మనం ఈ మ్యాచ్ చూస్తే అర్థమవుతుంది. మామూలు బీభత్సం కాదు, మామూలు రచ్చ కాదు. ప్రతి బాల్ ఫోర్ సిక్స్ వెళ్తుందేమో అన్న సందేహాలు కూడా కలగడం జరిగింది ప్రతి మూమెంట్లో కూడా. ప్రతి బాల్ వాళ్ళు సిక్స్ ఫోర్ కొట్టడానికే బ్యాటింగ్కు దిగినట్లుగా అనిపించింది. టార్గెట్ కూడా ఏమి పెద్ద టార్గెట్ ఏం కాదు, నార్మల్గా ఆడినా కూడా వాళ్ళు ఈజీగా లక్ష్యాన్ని చేరుకునేవాళ్ళు. అయితే స్టార్టింగ్ నుంచే అటాకింగ్ మోడ్లో రావడం జరిగింది. స్టార్టింగ్ బాల్ నుంచే అటాక్ చేయడం జరిగింది. కేవలం నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే వన్ సిక్స్టీ సెవెన్ రన్స్ చేసి, అది కూడా ఓపెనర్లే మ్యాచ్ను ముగించడం అనేది ఒక హిస్టరీ అని చెప్పవచ్చు. వాళ్ళ పార్ట్నర్షిప్ అజేయంగా వన్ సిక్స్టీ సెవెన్ అంటే నిజంగా అదొక బ్యాటింగ్ హిస్టరీలోనే, క్రికెట్ హిస్టరీలోనే అది ఒక రికార్డ్ అని కూడా చెప్పవచ్చు. లక్నో సూపర్ జెయింట్స్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నా కూడా వాళ్ళకి అది కలిసి రాలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా లక్నో సూపర్ జెయింట్స్ బ్యాట్స్మెన్స్ కుదురుగా క్రీజులో నిలబడకపోవడం, తరచుగా వికెట్స్ను కోల్పోవడం, కేవలం సిక్స్టీ టూ రన్స్కే నాలుగు వికెట్లు కోల్పోవడం అనే అంశాలు ఎల్ఎస్జిని పూర్తిగా దెబ్బతీశాయని చెప్పవచ్చు. వాళ్ళు బ్యాటింగ్కు ముందుగా వచ్చినా కూడా, టాస్ గెలిచినా కూడా అవేవి వాళ్ళకు కలిసి రానట్టుగా మనకు కనిపిస్తుంది ఈ మ్యాచ్ చూస్తే. ఇంకొక వైపు చూస్తే ఎస్ఆర్హెచ్ బౌలింగ్ అయితేనేమి, ఫీల్డింగ్ అయితేనేమి చాలా పటిష్టంగా ఉంది. బౌలింగ్ చాలా పకడ్బందీగా ఉంది. ఎంత పకడ్బందీగా ఉంది అంటే ఎల్ఎస్జి ఫిఫ్టీ రన్స్ కంప్లీట్ చేయడానికి నైన్ ఓవర్స్ని తీసుకోవడం జరిగింది దాదాపుగా. అంటే ఇది వెరీ లో రన్ రేట్. నేను ఈ ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నంత చూ చాలా రోజుల నుంచి చూస్తున్నాం కాబట్టి ఇంత లో రన్ రేట్ నేనైతే ఈ మధ్య కాలంలో చూడలేదు. అరౌండ్ దాదాపు five point six five point eight అలా run rate continuous twelve thirteen overs వరకు కూడా కొనసాగింది. అయితే ఎప్పుడైతే నాలుగు వికెట్లు పడిపోయిన తర్వాత బడోని అండ్ పూరన్ వచ్చిన తర్వాత వాళ్ళు ప్రతి ఓవర్కు కూడా యావరేజ్గా ఒక ten runs eleven runs strike రేట్ను rotate చేస్తూ, రన్ రేట్ను రొటేట్ చేస్తూ కూడా వాళ్ళు ముందుకు వెళ్ళడంతో అది కనీసం వన్ సిక్స్టీ ఫైవ్ కూడా వన్ సిక్స్టీ ఫైవ్ కన్నా ఎల్ఎస్జి టీం అనేది చేరుకోగలిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా బడోని, పూరన్ ఇద్దరు కూడా అజేయంగా పార్ట్నర్షిప్ ఫిఫ్టీ ఫైవ్ బాల్స్లో నైంటీ నైన్ రై రన్స్ చేయడంతో ఎల్ఎస్జి స్కోర్ అనేది వన్ ఫిఫ్టీ ఫైవ్కు చేరిందని చెప్పవచ్చు. లేదంటే వాళ్ళు వాళ్ళు కూడా వికెట్లు కోల్పోతూ కంటిన్యూస్గా అదే సీక్వెన్స్ అనేది కొనసాగింటే డెఫినెట్గా వన్ ట్వంటీ కూడా దాటి ఉండేది కాదు ఎల్ఎస్జి టీం అనేది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నాలుగు వికెట్లు పడిపోయినా కూడా పూరన్ అండ్ బడోని చాలా పటిష్టంగా ఆడడం జరిగింది. చాలా కాన్ఫిడెంట్గా వికెట్ను ఇవ్వకుండా ప్రతి ఓవర్లో కూడా టెన్ రన్స్ని ten ten to eleven strike రేట్ను రొటేట్ చేస్తూ వాళ్ళు రన్ రేట్ను రొటేట్ చేస్తూ వాళ్ళు బ్యాటింగ్ చేయడంతో అట్లీస్ట్ ఒక రెస్పెక్ట్ఫుల్ స్కోర్ అయినా వాళ్ళు సాధించడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఎస్ఆర్హెచ్ బౌలర్లు చాలా ఫస్ట్ టెన్ ఓవర్స్ చాలా వండర్ఫుల్గా బౌలింగ్ చేయడం జరిగింది. అయితే ఎవ ఎప్పుడైతే బడోని అండ్ పూరన్ రావడంతో స్కోర్ అనేది వాళ్ళ ప్రతి బౌలర్ కూడా ప్రతి ఓవర్లో around eleven ten to eleven runs ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా ఇంకా ఇంకా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ బౌలర్లు త్రూఅవుట్ మ్యాచ్ కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా సూపర్గా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ మ్యాచ్లుగా మనం చూస్తున్నాం ఎస్ఆర్హెచ్ బౌలర్లు అయితేనేమి బ్యాట్స్మెన్లు అయితేనేమి పూర్తిగా విఫలవడం మనం గమనించడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బౌలర్లు ఏమాత్రం తడబడుకోకుండా ఎల్ఎస్జిని వన్ సిక్స్టీ ఫైవ్కు కట్టడి చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా బడోని అండ్ పూరన్ ఇద్దరు కూడా నైంటీ నైన్ రన్స్ అజేయ పార్ట్నర్షిప్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో బడోని ట్వంటీ ఎయిట్ బాల్స్లో ఫిఫ్టీ రన్స్ చేయడం జరిగింది అండ్ ఫార్టీ నైన్ రన్స్ అయితే పూరన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా ఇంత మంచి రన్స్ చేయడంతో వాళ్ళ score at least one sixty five అయినా ఎల్ఎస్జి చేయడం చేయడం జరిగింది. లేదంటే వాళ్ళ స్కోర్ నేను చెప్పినట్లుగా వన్ ట్వంటీ రన్స్ లోపలే వాళ్ళు ఎండ్ అయ్యే వాళ్ళని మనకి తెలుస్తూ ఉంది. అయితే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ విషయానికి వస్తే వాళ్ళ batsmens Travis Head and Abhishek Sharma యొక్క బ్యాటింగ్ అనేది ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారని చెప్పవచ్చు. వాళ్ళ బ్యాటింగ్ను వర్ణించడానికి మాటలే రావడం లేదు. ఎందుకంటే ఇటువంటి బ్యాటింగ్, ఇటువంటి బీభత్సాన్ని అయితే నేను ఇంతవరకు అయితే చూడలేదు. లిటరల్గా స్టార్టింగ్లో చెప్పినట్లుగా నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి క్రికెట్ చూస్తూ ఉన్నాను. అయితే ఇటువంటి బీభత్సాన్ని అయితే నేనైతే చూడలేదు. అసలు ఎడాపెడా స్టార్టింగ్ నుంచే ఫోర్లు సిక్సర్లతో అసలు స్టేడియంలో ప్రేక్షకులకు ఒక కన్నువిందే ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇటువంటి మ్యాచ్ చూసిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడా బోర్ కొట్టుకోకుండా కేవలం nine point three run three ఓవర్స్లోనే మ్యాచ్ను ముగించడం జరిగింది. అంటే నిజంగా అదొకటి ఒక గ్రేట్ విషయం అని చెప్పవచ్చు. అక్కడ మ్యాచ్ను మ్యాచ్లో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళైతే ఒక పండుగ వాతావరణాన్ని చూసి ఉంటారు. ఎందుకంటే మ్యాచ్ కూడా హైదరాబాద్లో జరుగుతూ ఉంది కాబట్టి హైయెస్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ఫ్యాన్స్ అయితే అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒక పండుగ వాతావరణం ఈరోజు ఏర్పడింది స్టేడియంలో అని చెప్పవచ్చు. మీరు గమనించినట్లయితే ఎస్ఆర్హెచ్ స్కోర్ ఫిఫ్టీ రన్స్ కేవలం త్రీ పాయింట్ వన్ ఓవర్స్లోనే వాళ్ళు దాటడం జరిగింది ఫిఫ్టీ రన్స్. ఇది ఒక హైయెస్ట్, ఇది ఒక ఫాస్టెస్ట్ ఫిఫ్టీ అని కూడా మనం చెప్పవచ్చు. ఈ ఇదే ఇదే దారిలో ట్రావిస్ హెడ్ కేవలం సిక్స్టీన్ బాల్స్లోనే హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరొక వైపు హండ్రెడ్ రన్స్ చేయడానికి ఎస్ఆర్హెచ్ టీంకు పట్టిండేది కేవలం థర్టీ ఫోర్ రన్స్ మాత్రమే. థర్టీ ఫోర్ బాల్స్లోనే కేవలం వాళ్ళు హండ్రెడ్ రన్స్ అయితే వాళ్ళు రీచ్ కావడం జరిగింది. మరొక వైపు నైన్టీన్ బాల్స్లో అభిషేక్ కూడా నేనేం తక్కువ కాదన్నట్లుగా ఫిఫ్టీ రన్స్ను పూర్తి చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ దాటికి కేవలం నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే వన్ సిక్స్టీ సెవెన్ రన్స్ అయితే ఎస్ఆర్హెచ్ చేసి విజయం తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అయితే టీంలో నెక్స్ట్ మిగతా టీంలకు కూడా ఎస్ఆర్హెచ్ ఒక పటిష్టమైన ప్రత్యర్థిగా సందేహాలు కూడా సందేశం కూడా పంపించడం జరిగింది, వాళ్ళ ఒక మంచి ప్రత్యర్థి అని. అయితే S R H batsmens Travis Head, Abhishek Sharma కూడా ఎక్కడ కూడా పెద్దగా మిస్టేక్లు చేయలేదు బ్యాటింగ్లో. అయితే కేవలం రెండు ఛాన్సుల వల్ల మాత్రమే ఇవ్వడం జరిగింది ఎస్ఆర్హెచ్ బౌలర్లకైతేనేమి ఫీల్డర్లకైతేనేమి. అయితే ఆ రెండు క్యాచ్లు కూడా వాళ్ళు వదిలేయడంతో ఇక ఎల్ఎస్జి ఓటమి అనేది పక్కా అయినట్లుగా మనం అనిపించింది. ఒకవేళ ఆ క్యాచ్లు పట్టింటే వాళ్ళ విజయం కొద్దిగా లేట్ అయ్యేదేమో కానీ విజయం మాత్రం పక్కగా ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్కు వరించి ఉండేది. ఆ క్యాచ్లను వదిలేయడంతో ఏకపక్షంగా మ్యాచ్ అనేది ఎస్ఆర్హెచ్ గెలుచుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన మ్యాచ్ యొక్క రివ్యూ అనేది. ఒకవేళ నేను ఈ వీడియో చేయడంలో ఏదైతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ తప్పుగా ఇచ్చింటే ప్లీజ్ క్షమించండి. నేను ఇంకా ఇటువంటి వీడియోలు చేయడానికి, ఇంకా నేను డెవలప్ చేసుకోవడానికి నా యొక్క రివ్యూను మీరు దయచేసి లైక్ చేయండి, ఇది మరికొందరికి రీచ్ అవ్వడానికి. అలాగే మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.